మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం.
బాబా భక్తుడైన కాకాసాహెబ్ దీక్షిత్కి ఒకసారి షిరిడీలో జ్వరం వచ్చింది. బాబా దీక్షిత్తో, విలేపార్లేలోని బంగళాకు వెళ్ళు, ఆ జ్వరం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, తర్వాత అదే తగ్గుతుంది, భయం లేదు. నీవు మంచంపై పడుకోకుండా యథాప్రకారం రవ్వ కేసరి తింటూ ఉండు అన్నారు బాబా. అతడు ఇల్లు చేరిన తర్వాత జ్వరం పెరుగుతుండటంతో డాక్టర్ డౌమాంటుకు చూపించారు. ఆయన రోగిని మంచం మీద నుండి కదలవద్దని మందులు వ్రాసి ఇచ్చాడు. కాకా మందులు వేసుకోకుండా తన ఉయ్యాల బల్ల మీద కూర్చొని బాగా నెయ్యి వేసిన రవ్వ కేసరి రోజు తింటున్నాడు. అది చూసి ఆ వైద్యుడు నిర్ఘాంతపోయి మరొక డాక్టర్తో కలిసి దీక్షిత్ను పరీక్ష చేసి అతడు అలా చేస్తే ప్రమాదమని హెచ్చరించాడు. మీరు స్నేహితుల్లాగా వచ్చి సరదాగా నాలుగు కబుర్లు చెబుతారని మిమ్మల్ని పిలిపించాను. బాబా చెప్పారు కనుక నాకు జ్వరం కొద్ది రోజుల్లో తగ్గిపోతుంది, మీకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాట రాదు అని అన్నాడు దీక్షిత్. అతడు ఒక పకీరు వలలో చిక్కుకొని తెలివి తక్కువగా వ్యవహరిస్తున్నాడని డాక్టర్లు అనుకున్నారు. కానీ త్వరలో జ్వరం తగ్గిపోయి తొమ్మిదో రోజుకల్లా అతడు స్వస్థత అవటంతో ఆ వైద్యులిద్దరూ ఆశ్చర్యపోయారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ
kaka saheb Dixit సాయిబాబాకు శ్రద్ధా సబూరి సమర్పించిన భక్తుడు. జై సాయిరాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.